ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనం. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియులరా, ఆ దినము జెకర్యా అనే ఒక గొప్ప ప్రవక్తతో ఆ దినము ప్రజలతో మాట్లాడుతున్న మంచి సందర్భం. ఈ వాగ్దానం చేత పరిశుద్ధాత్మ దేవుడు సార్వత్రిక సంఘంతోనూ ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో, చూస్తున్నారో, ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో దేవుడు వారితో కూడా మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్తున్న మాట సియోను నివాసులారా అని మాట్లాడుతూ ప్రభు అంటున్నాడు, నేను మీ మధ్య నివాసము చేతును. చూడండి ప్రియులారా, దేవుడు ఒక గొప్ప మాట చెప్తున్నాడండి. ఇదిగో నేను మాటను పంపిస్తాను అనట్లేదు, లేకపోతే నేను ఒక దూతను పంపిస్తున్నాను అనట్లేదు, నేను ఒక వ్యక్తిని పంపిస్తున్నాను అనట్లేదు, నేను ఒక సేవకుడిని పంపిస్తున్నాను అనట్లేదు. మరి ఏమంటున్నాడు దేవుడు అనంటే, నేనే నేనే మీ మధ్యకు వచ్చి మీ మధ్యన నేను నివాసము చేతును. అవును కదండి, నిజంగా ఎంత గొప్ప దేవుడండి. ఈ సర్వసృష్టిలో మానవుణ్ణి రక్షించటానికి, పాపాలకి ఆయన విడుదల ఇవ్వటానికి, శాపగ్రస్తమైన జీవితాన్ని తొలగించటానికి, ఎన్నో కుటుంబాలని ఎన్నో జీవితాలని దేవుడు నిలబెట్టడానికి పరలోకము నుండి దేవుడయుండి, సర్వశక్తిమంతుడైన దేవుడయుండి, త్రిత్వములో రెండో అయినటువంటి క్రీస్తు అయినటువంటి ప్రభువారు ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు కదండి. ఆ పరలోకాన్ని కదిలే భూమి మీదకి వచ్చిన వాడు మన మధ్యలో ఈరోజు నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు ఉంటానంటున్నాడండి. నేను ఒక ప్రార్థన చేస్తాను, ప్రతిసారి ప్రార్థన చేస్తాను. సపోజు ఒక ఆదివారం వచ్చిందనుకోండి, నేను ఏం ప్రార్థన చేస్తానంటే, ప్రభా నీవు లేచి రావాలి, నీవు ఉండాలి, నీవుంటే ఎందుకంటే దేవుడే మనతో ఉన్నాడు అనుకోండి, ఎలా ఉంటుందంటారు? అయితే నేను ఏం విశ్వాసంతో ప్రార్థన చేస్తానంటే, ప్రభా నీవు వచ్చి నీ సన్నిధిలో నువ్వు ఉంటే ప్రజలు వస్తారు, ప్రజలు నీ వాక్యం చేత ఆదరించబడతారు, ప్రజలు నీ యొక్క మాటల చేత వాళ్ళు స్వస్థపరచబడతారు, ప్రజలు నీ ద్వారా ఆశీర్వదించబడతారు, ప్రజలు రక్షించబడతారు, ప్రజలు విమోచించబడతారు, ప్రజలు జీవానికి పాత్రులు అవుతారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ దగ్గరికి, నీ కుటుంబం యొద్దకి, నీ మధ్యలోకి దేవుడే దిగొస్తానంటున్నాడండి. ఇక దేవుడే ఈ భూమి మీదకి వస్తే ఎంతమంది ప్రజలకు రక్షణ ఇచ్చిన వాడు, నీ కార్యాలు చేసిన వాడు నీ ఇంట్లోకి వస్తే, నీ హృదయంలోకి వస్తే, నీ జీవితంలోకి వస్తే ఇంకెంత గొప్ప కార్యాలండి. ఈరోజు ప్రభు నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ బిడ్డల మధ్యన, నీ పరిస్థితుల మధ్యన ప్రభు ఉన్నాడు కాబట్టి నీ పరిస్థితులన్నీ మెరుగుపడబోతున్నాయి. దేవుడు అటువంటి గొప్ప కృపను నీ జీవితంలో అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. మీ దాసునిగా నన్ను మరొకసారి ప్రభా మీరు నాతో మాట్లాడిన ఈ వాగ్దానం కొరకు వందనాలు. నాతో మాతో ఇచ్చినందుకు మీకు వందనాలు. అవునయ్యా, మీరే మా మధ్యకు వచ్చిన దేవుడు, మీరే మాతో ఉండే దేవుడు. మీరు మాతో ఉంటే, మా మధ్యలో ఉంటే, మాలో ఉంటే ఎంత సమాధానం, ఎంత సంతోషము, ఎంత ఆశీర్వాదం, ఎంత జీవము, ఎంత ధైర్యం. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో దేవుడు కృప అనుగ్రహించునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.